ఓపెన్ సర్జరీ చేశారనుకోండి, మొత్తం కోత కోసి ఉంటుంది. దానివల్ల పేషెంట్కి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్కడ కండరం అంతా కొద్దిగా వీక్ అయిపోతుంది. వీక్ అయిపోవటం వల్ల ఫ్యూచర్లో హర్నియా డెవలప్ అయిందంటే. రెండోది టెక్నాలజీ. ఇప్పుడు అంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసినాయి. Three D laparoscopy, four K and I C G అంటారు. ఇవన్నీ ఎందుకు ఈ టెక్నాలజీ యూజ్ చేయాలి, ఏంటి బెనిఫిట్ అంటే, ఎప్పుడైతే ఫీల్డ్ క్లియర్గా ఉంటుందో, విజన్ క్లియర్గా ఉంటుందో. హలో, నమస్తే అండి. నేను మీ డాక్టర్ రామ్మోహన్. ఈరోజు మీ అందరికీ తెలిసిన టాపిక్కే, అంటే what are the benefits of laparoscopy అని మాట్లాడటానికి మేము ముందుకు వచ్చాను. ఆల్రెడీ మీరు చాలామంది దగ్గర వినుంటారు, బట్ ఎంత విన్నా ఇంకా అవగాహన ప్రజల్లో లేదు అనిపిస్తుంది లాప్రోస్కోపీ పరంగా. ఎందుకంటే చాలామంది వచ్చి క్వశ్చన్ అడుగుతూ ఉంటారు పేషెంట్స్, ఇది లాప్రోస్కోపీ బెస్టా ఈ సర్జరీ లేక ఓపెన్ సర్జరీ బెస్టా అనేది అడుగుతూ ఉంటారు. కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. అంటే లాప్రోస్కోపీలో పూర్తిగా తీయరంట కదా, ఓపెన్ సర్జరీ అయితేనే బెటర్ అంట కదా, దీంట్లో లాప్రోస్కోపీలో వదిలేస్తారంట కదా అనే క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ డౌట్స్ క్లియర్ చేయడానికి మరియు అవగాహన కల్పించడానికి ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. అసలు లాప్రోస్కోపీ అనేది నైంటీ తర్వాత నుంచి బాగా పాపులర్ అయ్యి ఇప్పుడు almost every surgery can be done through laparoscopy అనేది, అంటే ప్రతి సర్జరీ లాప్రోస్కోపీ పద్ధతిలో చేయడానికి వీలు పడుతుంది. Because ఇన్ని సంవత్సరాల్లో అన్నీ ఇంప్రూవ్ అయినాయి. అంటే మనకు టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, మనం వాడే పరికరాలు ఇంప్రూవ్ అయినాయి, మనం వాడే ఎనర్జీ సోర్సెస్ అంటాం అన్నీ అడ్వాన్స్ అవటం వల్ల ప్రతి సర్జరీ ఏదైతే పూర్వకాలంలో ఓన్లీ ఓపెన్ సర్జరీ ద్వారా చేయడానికి వీలు పడుతుంది అనేవారో అవన్నీ కూడా ఇప్పుడు లాప్రోస్కోపీ పద్ధతిలో చేయడానికి వీలు పడుతున్నాయి. ఓపెన్ సర్జరీకి లాప్రోస్కోపీకి అడ్వాంటేజెస్ ఏంటంటే, లాప్రోస్కోపీ ద్వారా చేయటం వల్ల మనం కోత కొయ్యం, చిన్న చిన్న రంధ్రాల ద్వారా మనం ఈ సర్జరీ చేయటం జరుగుతుంది. అండ్ దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే పేషెంట్ త్వరగా కోలుకుంటాడు, చేసిన ఆరు గంటల్లో నడుస్తారు, ఇరవై నాలుగు గంటల్లో ఇంటికి వెళ్ళిపోయగలిగే సర్జరీలు చాలా ఉన్నాయి. Ninety percent of laparoscopic surgeries patient ఇరవై నాలుగు గంటల్లో ఇంటికి వెళ్ళిపోగలుగుతాడు. ఈ మధ్యకాలంలో దాన్ని డే కేర్ లాప్రోస్కోపీ అంటున్నాం. అంటే ఏ పేషెంట్ ఏ సర్జరీ అయితే లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా చేసి ఇరవై నాలుగు గంటల్లో పేషెంట్ ఇంటికి వెళ్ళగలుగుతున్నాడో దాన్ని అంతా డే కేర్ లాప్రోస్కోపీ అంటాం. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే పేషెంట్ త్వరగా రికవర్ అవుతాడు, త్వరగా తన పనులు తను చేసుకోగలుగుతాడు, త్వరగా తన జాబ్ జాయిన్ అవ్వగలుగుతాడు. ఇవన్నీ అడ్వాంటేజెస్ బై డూయింగ్ లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా ఆ పలానా సర్జరీని చేయటం వల్ల. అదే ఓపెన్ సర్జరీ చేశారనుకోండి, మొత్తం కోత కోసి ఉంటుంది. దానివల్ల పేషెంట్ ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది, పేషెంట్కి నొప్పి ఎక్కువ ఉంటుంది, పేషెంట్కి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మరియు తన డైలీ రొటీన్స్ అండ్ వర్క్లో జాయిన్ అవటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. సో రెండోది, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా చేయటం వల్ల పేషెంట్ ఫ్యూచర్లో వచ్చే హర్నియాస్ అంటాం, అంటే ఓపెన్ పద్ధతిలో చేయటం వల్ల ఎప్పుడైతే అక్కడ కోత కోసి చేస్తామో అక్కడ కండరం అంతా కొద్దిగా వీక్ అయిపోతుంది. వీక్ అయిపోవటం వల్ల ఫ్యూచర్లో అక్కడ ఆ కోత కోసిన ఏరియాలో హర్నియా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హర్నియా డెవలప్ అయిందంటే మళ్ళీ దానికి ఇంకో సర్జరీ అవసరం పడి మెష్ వేసి రిపేర్ చేయవలసిన అవసరం కూడా చాలా ఉంటుంది. ఇవన్నీ అవగాహన పెంచుకోవటం వల్ల ఏంటంటే ఏదైతే ఫ్యూచర్లో ఇంకో కాంప్లికేషన్ వచ్చే ముందే మనం దాన్ని జాగ్రత్త పడి లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా చేయించుకోగలిగితే దాని అడ్వాంటేజెస్ డెఫినెట్గా పేషెంట్కి చాలా ఉపయోగపడుతుంది. రెండోది, సర్జరీ అనేది ఒక స్కిల్, అండ్ ఈ స్కిల్ అనేది లాప్రోస్కోపీ అనేది ఒక స్కిల్. సో ఎక్స్పీరియన్స్ పెరిగే కొలది లాప్రోస్కోపీ ఎక్కువ సంవత్సరాలు చేసిన సర్జన్ ఎవరైతే ఉంటారో లాప్రోస్కోపీ పద్ధతిలో వాళ్ళు డెఫినెట్గా డిఫికల్ట్ కేసెస్ చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలిగే వాళ్ళకి ఆ స్కిల్ ఉంటుంది కాబట్టి అండ్ వాళ్ళు బాగా డెఫినెట్గా మీకు పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది. రెండోది టెక్నాలజీ, ఏదైతే మీతో మాట్లాడానో టెక్నాలజీ, ఇప్పుడు అంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసినాయి. Three D laparoscopy, three D four K and I C G అంటారు ఇవన్నీ. అంటే త్రీ డీ ఎందుకు ఈ టెక్నాలజీ యూజ్ చేయాలి, ఏంటి బెనిఫిట్ అంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, కార్ డ్రైవ్ చేస్తున్నాం, ఎదురుకుండా అంతా మబ్బుగా ఉండి మనకేం రోడ్డు కనిపించకపోతే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లానే లాప్రోస్కోపీలో విజన్ బాగాలేదనుకోండి, సరిగ్గా కనిపించట్లేదంటే మనం సర్జరీ చేసేటప్పుడు సరిగ్గా కనిపించకపోతే అక్కడ ఇంజరీస్ అయ్యి ప్రాబ్లం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అందుకే best system, best laparoscopy equipment వాడినప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఫీల్డ్ క్లియర్గా ఉంటుందో, విజన్ క్లియర్గా ఉంటుందో, కాంప్లికేషన్స్ అక్కడ ప్రాబ్లమ్స్ ఏర్పడే అవకాశాలు కూడా చాలా మినిమల్గా ఉంటాయి ఆర్ నెగ్లిజిబుల్గా ఉంటాయి. రెండోది, ఈ కొత్త పద్ధతులు ఏదైతే ఉన్నాయో టెక్నాలజీ వైజ్, ఈ ఇమేజ్ త్రీ డీ కానీ, త్రీ డీ ఏంటంటే మనం మ్యాగ్నిఫైడ్ వ్యూ త్రీ డైమెన్షన్లో చూస్తాం. దానివల్ల ఏంటంటే ప్రతి లేయరు సపరేట్గా కనిపిస్తుంది. కాబట్టి అక్కడ అవుట్కమ్ ఆఫ్ సర్జరీ అంటే ఆ సర్జరీ ఎంత డిఫికల్ట్ సర్జరీ అయినా కొన్నిసార్లు చాలా ఈజీగా దాన్ని నావిగేట్ చేయగలిగి కంప్లీట్ చేయగలుగుతాం. అది బెనిఫిట్ త్రీ డీ లాప్రోస్కోపీ వల్ల. అలాగే కొత్తగా సిస్టంలో ఐసీజీ అనేది వస్తుంది. ఐసీజీ అంటే ఇండోసైనిన్ గ్రీన్ అంటాం. అది ఎందుకు వాడతాము, ఎక్కడ వాడతాము అంటే యూజువల్గా మనకు పిత్తాశయం సర్జరీలు ఉంటాయి, లాప్రోస్కోపీ ద్వారా చేస్తాం, గాల్ బ్లాడర్ సర్జరీ అంటాం. దాంట్లో ఈ ఐసీజీ టెక్నాలజీ వాడటం వల్ల అక్కడ కొన్ని గొట్టాలు ఉంటాయి, మెయిన్ గొట్టం ఉంటుంది, సిబిడి అంటాం. దానికి ఇంజరీ అయ్యే అవకాశాలు చాలా తగ్గిపోతాయి. డిఫికల్ట్ కేసెస్లో ఇది డెఫినెట్గా అడ్వాంటేజ్, పేషెంట్కి ఇంజరీ అవ్వకుండా ఉంటుంది అండ్ పేషెంట్ సేఫ్గా మనం సర్జరీని సేఫ్గా అండ్ ఫాస్ట్గా కంప్లీట్ చేయగలుగుతాం. అండ్ అదే సిబిడి ఇంజరీ జరిగిందనుకోండి, మనకు సరిగ్గా కనిపించక, ఆ ఇంజరీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత పోస్ట్ సర్జరీ ఈఆర్సీపీ స్టెంటింగ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఫ్యూచర్లో సిబిడి ఇంజరీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అండ్ వేరే సర్జరీ చేయవలసిన అవసరాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ మనం ఈ టెక్నాలజీ వాడటం వల్ల మనం అవాయిడ్ చేయగలుగుతాం. అలాగే టెక్నాలజీ ఎనర్జీ సోర్సెస్ అంటాం. ఎనర్జీ సోర్సెస్ అంటే ప్రతి లాప్రోస్కోపిక్ సర్జరీలో ఏ సర్జరీ చేయాలన్నా దానికి ఎనర్జీ సోర్స్ అవసరం ఉంటుంది. ఒకప్పుడు only monopolar or bipolar energy source అనేవాళ్ళు. ఇప్పుడు అన్నీ ఏంటంటే వెసల్ సీలర్స్ లేక హార్మోనిక్ ఇలాంటివన్నీ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చినాయి అన్నీ.
దానివల్ల ఏంటంటే సర్జరీ సేఫ్గా అవుతుంది అండ్ పేషెంట్ అవుట్కమ్ కూడా అంతే సేఫ్గా ఉంటుంది, ఇంజరీ ఛాన్సెస్ తగ్గిపోతాయి.